చంద్రశేఖర్ నమస్తే అయ్యా, మంచి వీడియో పెట్టిన పాపం పిల్లకాయలు బాధ చూడియా. అయ్యా ఆమె ఇంకా రాదు, ఎందుకురా అంటే 8 నెలలకే మీరు నాకు అవసరం లేదు అనిందంటే మీరే అర్థం చేసుకోండి. ఇక్కడ ఉండే మగవాళ్ళు భార్యల్ని అక్కడికి పంపించిన వాళ్ళకి చెప్తున్నాను, ఇక్కడ ఉండే ఆడోళ్ళు మొగుళ్ళను కువైట్కి పంపించిన వాళ్ళకి చెప్తున్నాను. మందులు పెట్టుకుంటున్నారు ఇక్కడి నుంచి, శ్రీలంక నుంచి, ఫిలిప్పీన్ దేశాల నుంచి మందులు తెప్పించి మగోళ్ళు ఆడోళ్ళకి పెట్టేస్తున్నారు, ఆడోళ్ళు మగోళ్ళకి పెట్టేస్తున్నారు. ఆ మందు ఒకసారి కడుపులేకో నెత్తి మీద పోయిన తర్వాత మగోళ్ళు అక్కడ కువైట్లో ఉంటే ఇక్కడ పెళ్ళాం బిడ్డలులే, ఆడోళ్ళు కువైట్లో ఉంటే ఇక్కడ మొగుడు బిడ్డలులే. అది పరిస్థితి. నేను నెత్తి నోరు కొట్టుకొని చెప్తాను ఉన్నా, బయటపడేది లక్షకు ఒకటే. కొన్ని లక్షల కుటుంబాలు గుల్లైపోతున్నాయి. చంద్రశేఖరన్న, ఇది అందరికీ తెలియాలి. మందులు పెట్టుకుంటున్నారు అక్కడ ఉంచుకొని 100కి 99 మంది అక్కడ ఫ్యామిలీలు పెట్టుకొని చేసేది వ్యభిచారమే. కేవలం ఆ మందులు పెట్టుకోవడం వల్ల ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకొని ఆ మందులు కడుపులోకి పోయిన తర్వాత మొత్తం కుటుంబాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. ఉదాహరణకి అప్పుడప్పుడు బయట ఒకటే పడతాయి, కొన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి. నేను నెత్తి నోరు కొట్టుకొని చెప్తా ఉండా, ఈ బ్రోకర్ నా కొడుకులు వినరు, ఈ బ్రోకర్ లంజలు వినరు, కుటుంబాలు సర్వనాశనం. ఇక్కడ మగోళ్ళు ఉండి ఆడోళ్ళు కువైట్లో ఉంటే మగోళ్ళు ఇక్కడ లోపల లోపల ఏడ్చుకుంటున్నారు, ఇక్కడ ఆడోళ్ళు ఉండి కువైట్లో మగోళ్ళు ఉంటే ఇక్కడ ఆడోళ్ళు లోపల లోపల ఏడ్చుకుంటున్నారు. ఇలాంటివి కొన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి, బయట పడవు. మన మైండ్ సెట్ మారాలి. అక్కడ ఆడోళ్ళు ఉంటే వాళ్ళ ఆలోచన విధానం మారాలి, అక్కడ మగోళ్ళు ఉంటే అక్కడ ఆలోచన విధానం మారాలి. అది కువైట్. ఇది నేను నెత్తి నోరు కొట్టుకొని చెప్తా ఉండేది. చంద్రశేఖరన్న, ఇది అందరూ వినాలి.